Welcome to our channel. మరో 4 రోజులు ఈ రాశుల వారికి అదృష్టం తలుపు తట్టబోతోంది. గ్రహాల దేవతలకు గురువైన బృహస్పతి అత్యంత శుభగ్రహమైన గ్రహం. పాపగ్రహాలకు కూడా శుభగ్రహాలుగా మార్చి తనను నమ్ముకున్న వారికి ఎటువంటి అవరోధాలు రాకుండా కాపాడుతుంది. జాతకంలో గురువు శుభస్థానంలో ఆ జీవితానికి తిరిగే ఉండదు. ఎటువంటి ఇబ్బందులు అనేవి ఏర్పడవు. ఈ నెల 25, 26, 27 తేదీల్లో సూర్యుడు బుధుడి కలయిక మిథున రాశిలో ఉంది. గురువు యుతి వలన ఈరోజు అమావాస్య కూడా పౌర్ణమి రోజు ఇచ్చేటటువంటి ఫలితాలు ఇస్తుంది. ఏ ఏ రాశుల వారికి ఈ యొక్క అద్భుతం రాబోతుందనే విషయం గురించి తెలుసుకుందాం. తులారాశి వారు ఆరోగ్యం బాగుంటుంది. బాగా ఉన్నవారి కుటుంబంతో పెళ్లి కుదురుతుంది. త్వరలోనే విదేశీ సంపాదనను అనుభవిస్తారు. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. ఆస్తి సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. అనుమానాలు లేకుండా రాజపూజలు ఎక్కువగా ఉంటాయి. ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ధనుసు రాశి వారు ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ఉద్యోగంలో ప్రమోషన్స్ వస్తాయి. ఆర్థిక లావాదేవీలు ఎంతో లాభసాటిగా ఉంటాయి. బాగా ఉన్నవారి కుటుంబంతో పెళ్లి కుదురుతుంది. వ్యాపారం, వృత్తి రెండు బిజీగా మారిపోతాయి. ఏ ప్రయత్నం తలపెట్టిన విజయం తథ్యం. కుంభరాశి వారు షేర్ మార్కెట్లకు సంబంధించి వ్యాపారులు మంచి లాభాలు పొందుతారు. పిల్లలు వృద్ధిలోనికి వస్తారు. విదేశాలకు వెళ్తారు. ఈ రాశి వారి వ్యాపార రీత్యా, ఉద్యోగ రీత్యా, వృత్తి రీత్యా విదేశీ గడ్డపై అడుగు పెడతారు. పిల్లలు లేని వారు పిల్లలు కలుగుతారు. ఉద్యోగాలు చేసే వారికి మంచి గుర్తింపు వస్తుంది. వృషభ రాశి వారికి రావాల్సిన డబ్బును రాబట్టుకుంటారు. ఉద్యోగం, వ్యాపారం, వృత్తి కలిసి వస్తాయి. ఆదాయం కోసం చేసే ప్రయత్నం పూర్తిగా విజయవంతం అవుతుంది. ఆదాయం పెంచుకోవడానికి, డబ్బును భారీగా సంపాదించడానికి ఇదే మంచి సమయంగా చెప్పుకోవచ్చు. మిథున రాశి వారు ఆస్తి వివాదాలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. పెట్టుబడిలో విలువ పెరుగుతుంది. రాజయోగాలు ఏర్పడతాయి. షేర్ మార్కెట్లో సంబంధించి వాటిలో మంచి ఆదాయం వస్తాయి. ఆస్తుల విలువ పెరుగుతుంది. ఆరోగ్యం బాగుంటుంది. వ్యాపార వృత్తి అభివృద్ధి చెందుతుంది. సింహరాశి వారు విదేశాల్లో ఉన్న వ్యక్తితో పెళ్లి సంబంధం కుదురుతుంది. ఉద్యోగంలో పదోన్నతులు కలుగుతాయి. విశేషమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఇది చాలా అనుకూలమైనటువంటి సమయము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.